Good evening. మనకు ముఖ్యంగా షేర్ మార్కెట్లో అద్భుతమైన షేరు, మల్టీ బ్యాగర్ షేరు మనం ఇప్పుడు చెప్పబోతున్నాం. వేదాంత పోర్ట్ఫోలియోలో ఉన్నటువంటి ఈ షేరు వేదాంత. వేదాంత అనేటువంటి కంపెనీ ఇప్పటికే వాళ్ళు నాలుగు సార్లు first interim dividend, second, third and fourth టోటల్గా నలభై మూడు యాభై పైసలను ఇస్తా ఉన్నారు. ఫస్ట్ సారి పదకొండు రూపాయలు, తర్వాత నాలుగు రూపాయలు, తర్వాత ఇరవై, ఇప్పుడు ఫైనల్ ఇరవై నాలుగు డిసెంబర్న ఎనిమిది పాయింట్ యాభై, ఎనిమిదిన్నర రూపాయలు ఒక్కొక్క షేర్కు డివిడెంట్గా ఇస్తుంది. Face value one rupee. వీళ్ళు గతంలో కొన్ని సంవత్సరాల క్రితం బైబ్యాక్ చేయాలని బాగా పర్ఫార్మెన్స్ చూపిస్తుంది కాబట్టి అతి తక్కువ ధరకు బైబ్యాక్ చేయాలని ప్రయత్నం చేశారు. చేసినప్పుడు షేర్ హోల్డర్సు ఎవరు కూడా సమ్మతిని తెలపలేదు. అందువల్లనే బైబ్యాక్ వాళ్ళ యొక్క ఆగిపోయింది. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే చాలా అద్భుతంగా పర్ఫార్మెన్స్ చూపిస్తుంది వేదాంత కాబట్టి అన్నీ కూడా ప్రమోటర్ చేతిలోనే తీసుకోవాలని వాళ్ళు ఆలోచన చేశారు. ముఖ్యంగా ఎంత ఏం చెప్పుకున్నప్పటికీ ప్రమోటర్లకు ప్రమోటర్ల వాటా fifty six point three eight percent ఉంది. అంటే వాళ్ళకు బోనస్ ఏదైతే డివిడెండ్ వస్తుందో డివిడెంట్ అద్భుతంగా వాళ్ళందరికీ ఫ్యామిలీకి వస్తుంది. కాబట్టి పబ్లిక్ దగ్గర ఉన్న షేర్లను కూడా అన్నీ తీసుకొని అన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉంచుకోవాలనే ప్రయత్నం చేశారు. దాన్ని షేర్ హోల్డర్స్ తిప్పి కొట్టడం జరిగింది. షేర్ ప్రైస్ ఇప్పటికి కూడా దాదాపుగా మేము కొన్నప్పుడు చాలా తక్కువ ధరలో బిలో హండ్రెడ్ కొనడం జరిగింది. దాదాపు వంద షేర్లు మాత్రమే తీసుకోవడం జరిగింది. అంటే దాదాపుగా పెట్టుబడి అప్పుడు పదివేల రూపాయలు. ఇప్పటికీ వాళ్ళు ఇచ్చేటువంటి డివిడెండ్లను మనం గమనిస్తే దాదాపుగా డబుల్ త్రిబుల్ ఇవ్వడం జరిగింది. మనం పెట్టుబడి కంటే కూడా చాలా రేట్లు ఎక్కువ ఇచ్చారు. అయినప్పటికీ ఇది మంచి పర్ఫార్మెన్స్ చూపిస్తూ ఉంది ఈ వేదాంత. ఇలాంటి వెతికి పట్టుకోవడంలో మనకు ఇబ్బంది ఉంటుంది. ఇది కొన్ని రోజులు కొంత పర్ఫార్మెన్స్ గతంలో చేయలేదు. అప్పుడు చాలామంది దీనిని ఇంట్రెస్ట్ తగ్గించారు. అయితే దీని యొక్క అనాలిసిస్ కానీ, దీని యొక్క ఫండమెంటల్ కానీ, టెక్నికల్ కానీ ఇక్కడ చైర్మన్ అండ్ ఎండి అగర్వాల్ గారు. ఇక్కడ మనకప్పుడు కొన్ని తమిళనాడులో కాపర్ ఫ్యాక్టరీకి బ్యాన్ చేయడం, ఇంకా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్, వీళ్ళు చాలా రంగాల్లో మైనింగ్, అదేవిధంగా రకరకాలైన రంగాల్లో ఉన్నారు. దీన్ని అదేవిధంగా ఒక్కొక్క రంగానికి స్ప్లిట్ చేస్తూ చేస్తారని కూడా వినికిడి ఉంది. ఆ విధంగా కూడా రేటు పెరుగుతూ ఉంది. కాబట్టి మనం చెప్పబోయేది ఏంటంటే ఇరవై నాలుగో తారీఖున వీళ్ళు ఎన ఎనిమిది రూపాయల యాభై పైసలు ఒక్కొక్క షేరుకు మన అకౌంట్కు క్రెడిట్ అవుతుంది. అంటే ఓవరాల్గా ఈ సంవత్సరంలో నలభై మూడు రూపాయల యాభై పైసలను ఒక్కొక్క షేరుకు డివిడెంట్ రూపంలో ఇవ్వడం జరిగింది మన అకౌంట్కు. ఇది ముఖ్యమైన వేదాంత. ఇది బెస్ట్ ఆఫ్ డివిడెంట్ షేర్లో ఇది కూడా ఒకటి. కాబట్టి దాదాపుగా ఇన్వెస్టర్ అనేటువంటి వాళ్ళ దగ్గర ఈ యొక్క షేర్ ఉంటే డివిడెంట్ వచ్చేదానికి అవకాశం ఉంది. గ్రోత్ షేరా డివిడెంట్ షేర్ అంటే రెండు కలగలిపి వేదాంత వెళ్తుంది కాబట్టి ఖచ్చితంగా ఇది ఇంకా కూడా పెరిగే అవకాశాలే ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా దీన్ని అలానే లాంగ్ టర్మ్ కోసము అంటి పెట్టుకుంటే మంచిది అనేది నా యొక్క ఉద్దేశం. నా పేరు why Chennakeswara Reddy. నేను ఒక స్మాల్ ఇండ స్మాల్ ఇన్వెస్టర్. అలాగనే రకరకాలైనటువంటి రీసెర్చ్ చేస్తూ ఉంటాం, అధ్యయనం చేస్తూ ఉంటాం. ముఖ్యంగా ఈ కంపెనీని మనకు అంటే లాస్ కాలేదా అంటే కొన్ని పోయినాయి, వోడాఫోన్, తర్వాత జేపీఎస్, రకరకాలైనటువంటిది ఒడిసి పట్టుకున్న షేర్లో ఇది మంచి పోర్ట్ఫోలియోలో ఇది ఒకటి. మన అవసరానికి డివిడెంట్ రూపంలో డబ్బులు వస్తుంటుంది, ఖర్చులు కూడా వస్తుంటాయి. కాబట్టి కొంత సర్వేలు కావడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని జాగ్రత్తగా ఉంచుకొని అమ్ముకోకుండా ఉంచుకుంటే dividend every year every three మంత్కు four times ఇచ్చింది. కాబట్టి జాగ్రత్తగా ఈ యొక్క దాదాపు చిన్న ఇన్వెస్టర్ల పోర్ట్ఫోలియోలో ఈ షేర్ ఉంటే మంచిదని భావిస్తూ నేను ఈ వీడియో చేయడం జరిగింది. నమస్తే, thank you. ఎవరిని ఇది కొనమని కానీ అమ్మమని కానీ ఎడ్యుకేట్ చే ఓన్లీ ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రం చెప్తున్నాం. ఈ యొక్క అమ్మమని కానీ కొనమని కానీ చెప్పడం లేదు. ఇది ఒక గ్రోత్ షేర్, అదేవిధంగా డివిడెండ్ షేర్ అనేది భావిస్తూ ఈ యొక్క షేర్ వాల్యూ గురించి ఇంకా ఫేర్ వాల్యూ ఉంది. దాదాపుగా మన యొక్క టార్గెట్ థౌజండ్ రూపీస్ అవుతుందని మనం భావిస్తున్నాం. కొన్ని రోజుల తర్వాత అంటే one or two or three below three years లోపల దాదాపుగా థౌజండ్ రూపీస్ అయ్యే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి thank you, please subscribe my channel. నా పేరు Y Chennakeswara Reddy. Thank you small investor and thank you.